శతాబ్దాలుగా మెర్మెయిడ్స్ తమ విలక్షణమైన లక్షణాల వల్ల అనేక మందిని ఆకర్షిస్తున్నాయి. మెర్మెయిడ్ అనేది ఒక పౌరాణిక జీవి. వీరిని సముద్ర దేవతలు నమ్ముతారు. స్కాండినేవియాలో ఉండైన్స్ అని, పురాతన గ్రీస్లో సైరెన్స్ అని పిలుస్తారు. అవి వాస్తవమా లేక కల్పిత కథలా అన్నది నిజానికి ఎవ్వరికీ తెలియదు. సో దీనికి సంబంధించిన అనేక సిద్ధాంతాలు అలాగే ప్రూఫ్స్ ఉన్నాయి. వాటి గురించి మనం కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. మెర్మెయిడ్కి సంబంధించి అనేక పురాణాలు, కథలు ఉన్నాయి. అలాంటి ఒక కథ ఏమంటే, సిరియాలో క్రీస్తుపూర్వం ఒక వెయ్యి సంవత్సరంలో మూన్ గాడెస్ అయిన అటర్గటిస్ ఒక లేక్లోకి ప్రవేశించి ఒక చేపాకారాన్ని స్వీకరించడంతో ఈ మెర్మెయిడ్ స్టోరీస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. తన ప్రేమికుడు మరణించాడన్న బాధతో ఆమె అలా చేసింది. అయితే ఆమె చాలా అందంగా ఉండేదట. స్థానిక దేవతలు ఆమెను మనిషిగా మారిపోమని చెప్పినా కూడా ఆమె ఆ మెర్మెయిడ్గా మారిపోయింది. మధ్యయుగాల్లో యూరోపియన్లు ఆమెకు ఆత్మ లేదని విశ్వసించేవారు. ఇతిహాసాలలో ఇంకొకటి మధ్యయుగానికి చెందింది. ఒక మత్స్యకన్య ఒక సన్యాసి వద్దకు వచ్చినప్పుడు అతను ఆమె ఆత్మ కావాలని ప్రార్థించాడట. కానీ ఆమె అతని కోరిక తీర్చలేదు. అలాగే మళ్ళీ ఎప్పుడు ఆ సన్యాసికి కనిపించలేదట. సో ఇప్పుడు ఈ మెర్మెయిడ్కి సంబంధించిన కొన్ని ప్రూఫ్స్ చూద్దాం. జపాన్లో మూడు వందల ఏళ్ల నాటి మెర్మెయిడ్ మమ్మీ ఉంది. ఇది దాదాపు ముప్పై సెంటీమీటర్లు పొడవు ఉంటుంది. జానపద కథల ప్రకారం ఇది సుమారు సెవెంటీన్ ఫార్టీలో తోసా ప్రావిన్స్ తీరంలో కనుగొనబడింది. ప్రస్తుతం ఇది ఒకయాసా ప్రిఫెక్చర్లో ఉన్న జాపనీస్ టెంపుల్లో ఉంచబడింది. ఈ మెర్మెయిడ్లను జాపనీస్ లాంగ్వేజ్లో నింగే అని పిలుస్తారు. జాపనీస్ పురాణాల ప్రకారం నింగే దీర్ఘాయువును అందిస్తుంది. మంది సైంటిస్టులు రీసెంట్గా మమ్మీపై పరిశోధన చేశారు. అయితే దాని దైవత్వం కారణంగా ఆలయ సభ్యులు మమ్మీని ఇవ్వడానికి ఒప్పుకోలేదట. కానీ శాస్త్రవేత్తలు తిరిగి మమ్మీని టెస్ట్ చేసి ఇచ్చేస్తామని ఒప్పందం చేసుకుని దానిపై రీసెర్చ్ చేశారు. వారు దాని డిఎన్ఏను అబ్జర్వ్ చేసి అది నకిలీ అని పేర్కొన్నారు. ఇదైతే కోతి పైభాగం, చేపల తోక, అలాగే మనిషి గోళ్ళను ఉపయోగించి తయారు చేశారట. హస్తకళాకారులు నకిలీ శిల్పాలను తయారు చేయడం స్టార్ట్ చేయడం వల్ల వీటిని కనుగొనడం కొంచెం కష్టమైంది. నేషనల్ మ్యూజియం ఆఫ్ డెన్మార్క్లో మరొక మెర్మేడ్ అస్థిపంజరం ఉంది. దీనిని హెరాల్డ్ స్కేడ్ అని పిలుస్తారు. పొలంలో దున్నుతున్నప్పుడు ఒక రైతు దీనిని కనుగొన్నాడు. ఇదైతే హైడ్రోనింఫస్ పెస్కీ జాతి అని చెప్పబడింది. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లోని హెర్మిటేజ్ మ్యూజియంలో ఉంచబడిన దానిని పోలి ఉంటుంది. దీనికైతే తోకలేదు. ఈ జాతులు పదిహేడవ శతాబ్దం చివరి నుండి అంతరించిపోయాయని నమ్ముతారు. శాస్త్రవేత్తల ప్రకారం హెరాల్డ్ స్కేల్ మెరుఫోక్ యొక్క ఆసియా వంశంలో ఒకటి. దీనిని ఫస్ట్ టైము టూ థౌజండ్ ట్వెల్వ్లో కోపెన్హాగ్లోని డానిష్ నేషనల్ మ్యూజియంలో ప్రదర్శించారు. పొడవాటి మందపాటి జుట్టు, పొడవైన పదునైన కోరలు, ఫ్లాస్తో ఉన్న పర్స్, మసిల్ షెల్, పాము తోక, షార్క్ పంటితో ఉంది. దీని ఏజ్ అయితే అప్పట్లో దాదాపు ఎయిటీన్ ఇయర్స్ అని తేలింది. ఇన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నప్పటికీ ఇది కూడా ఫేక్. లాస్ థామస్ అనే డానిష్ జంతు శాస్త్రవేత్త అలాగే క్రిప్టోజులాజికల్ పరిశోధకుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో కోపెన్హాగన్లోని డానిష్ నేషనల్ మ్యూజియంలో జరిగిన ఎగ్జిబిషన్ కోసం డానిష్ కళాకారుడు మిల్లేరుడ్ దీనిని సృష్టించాడని పేర్కొన్నాడు. ఇతను ఎయిటీన్ థర్టీ ఫైవ్లో కనుగొన్న హెరాల్డ్ స్కేల్ ఉమెన్స్ బాడీని చూసి దీనిని రూపొందించాడు. సో చూశారు కదా, దీన్ని బట్టి మెర్మెడ్స్ అవేనండి మత్స్యకన్యలు ఉన్నాయో లేదో మీకు అర్థమై ఉంటుంది కదా.
యాక్చువల్గా ఇవన్నీ పురాణాలు, ఇతిహాసాల నుండి పుట్టుకొచ్చిన కథలు. కథలు అని ఎందుకంటున్నామంటే ఆ టైంలో సముద్రాన్ని ఇంతలా ఎవరు అన్వేషించలేదు. సో మెర్మేడ్స్ ఉన్నాయి అనడానికి సరైన ప్రూఫ్స్ దొరికే వరకు మనం నమ్మలేం. నమ్మే వాళ్ళని మనం ఏం చేయలేం.